గోల్డెన్ న్యూస్: తులం బంగారం 56,000 రూపాయలకు దిగొచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఇప్పుడే భారీ తగ్గుదలతో ధరలు కూలిపోయాయి. అసలు ఏం జరుగుతోంది? వివరాలు తెలుసుకుందాం. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకొచ్చిన టారిఫ్ విధానాలు అంతర్జాతీయ మార్కెట్ను కుదిపేస్తున్నాయి. యుఎస్ స్టాక్ మార్కెట్లు క్రాష్ అవుతుంటే మన దేశ స్టాక్ మార్కెట్లు కూడా భారీగా పడిపోయాయి. ఇప్పుడు ఎల్లో మెటల్ అంటే బంగారం కూడా అదే బాటలో పయనిస్తోంది. ఒక్క రోజులోనే 24 క్యారెట్ల బంగారం ధర ఏకంగా 1750 రూపాయలు తగ్గింది. 22 క్యారెట్ల బంగారం ధర 1610 రూపాయల మేర తగ్గింది. మున్ముందు బంగారం ధరలు 56,000 రూపాయల వరకు తగ్గే అవకాశం ఉందని బిజినెస్ అనలిస్టులు అంచనా వేస్తున్నారు. హైదరాబాద్ లో 22 క్యారెట్ల బంగారం ధర 83,990 రూపాయలు ఉండగా, 24 క్యారెట్ల బంగారం ధర 91,630 రూపాయలుగా ఉంది. ఇక ఢిల్లీలో 22 క్యారెట్లు 84,140 రూపాయలు ఉండగా, 24 క్యారెట్లు 91,780 రూపాయలుగా కొనసాగుతున్నాయి. చెన్నై, ముంబై, బెంగళూరు, కేరళలో ధరలు సుమారుగానే ఉన్నాయి. బంగారంతో పాటు వెండి ధర కూడా భారీగా తగ్గింది. తొలగిన 3 రోజుల్లో 6,100 రూపాయల మేర తగ్గిపోయిన వెండి ధర ఇప్పుడు కేజీకి 98,900 రూపాయలకి చేరుకుంది. హైదరాబాద్ లో కేజీ వెండి ధర 1,07,900 రూపాయలుగా ఉంది. ఇతర నగరాల్లో కూడా వెండి ధర దాదాపుగా ఇదే స్థాయిలో ఉంది. ఇలాంటి ధరల తగ్గుదల కొనుగోలుదారులకు గోల్డెన్ ఛాన్స్ అయితే విక్రేతలకు మాత్రం కలవరమైన విషయం. ముందు రోజు బంగారం ఎలా మారుతుందో చూస్తూనే ఉండండి TV2 తెలుగులో.